నమస్తే YINEWS. సూర్యాపేట మున్సిపాలిటీలో జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో నిన్న వచ్చిన రిజల్ట్స్ ద్వారా కాంగ్రెస్ పార్టీ మొత్తం ఉన్నటువంటి నలభై ఎనిమిది వార్డుల్లో ముప్పై ఒక్క వార్డులతో సంచలన విజయాన్ని నమోదు చేసి గత టర్మ్స్కు భిన్నంగా అత్యధిక స్థానాలను గెలుచుకొని చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకుంది. అదేవిధంగా సిట్టింగ్ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆధ్వర్యంలోని బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ ఎన్నికలకు వెళ్ళి పదకొండు సీట్లతోనే నిరాశపరిచింది. అట్లాగే గతంలో నాలుగు సిట్టింగ్ వార్డులు ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఈసారి కేవలం ఒకే సీట్ తోటి చతికిలబడింది. అట్లాగే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఆధ్వర్యంలోని తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సూర్యాపేట నాయకులు వట్టేజానయ్య ఆధ్వర్యంలో మున్సిపల్ ఎన్నికలకు వెళ్ళి అదృష్ అదృష్టాన్ని పరీక్ష పరీక్షించుకుంది, కానీ విజయాన్ని సాధించలేకపోయింది. అలాగే ఇండిపెండెంట్ అభ్యర్థులు మహామహులను, సీనియర్ నాయకులను, వివిధ పార్టీల సీనియర్ నాయకులను మట్టి కరిపించి సంచలన విజయాలను నమోదు చేయడం సూర్యాపేట మున్సిపాలిటీలో ముఖ్యాంశాలుగా మనం చెప్పవచ్చు. అయితే ఈ సూర్యాపేట మున్సిపల్ ఎలక్షన్స్లో జరిగే పోలింగ్ పదకొండో తారీఖు జరిగింది. పోలింగ్ జరిగిన మరుసటి రోజు Young India News channel pre సర్వేను నలభై ఎనిమిది వార్డులకు గాను వార్డు వైజ్గా ఎనాలిసిస్ చేసి ఏ పార్టీ ఏ ఎన్ని వార్డుల్లో గెలుస్తుంది, ఏ పార్టీ అధికారం దక్కించుకోబోతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఈ పార్టీ మెజార్టీ సీట్లను సాధించి చైర్మన్ పీఠాన్ని సాధించుకుంటుందని చెప్పేసి సర్వే చేసి అనౌన్స్ చేయడం జరిగింది. అయితే సూర్యాపేట మున్సిపాలిటీలో ఉన్నటువంటి నలభై ఎనిమిది వార్డుల్లో హండ్రెడ్ పర్సెంట్ అధికార కాంగ్రెస్ పార్టీ చైర్మన్ పీఠాన్ని అత్యధిక సీట్లతో కైవసం చేసుకుంటుంది. అధికార ప్రతిపక్షాల మధ్యలో డిఫరెన్స్ చాలా ఉంటుంది సీట్లలో అని చెప్పేసి చెప్పిన ఏకైక ఛానల్ మన young India news channel.
అయితే దానికి అనుగుణంగానే మన యంగ్ ఇండియా ఛానల్ చెప్పిన ప్రీ సర్వే ఆదా అనుగుణంగానే నిన్న వచ్చినటువంటి రిజల్ట్స్ రావడం జరిగింది. అయితే మన young India news channel Suryapet మున్సిపాలిటీలో ఉన్నటువంటి నలభై ఎనిమిది వార్డుల్లో ఒకటికి పదిసార్లు తిరిగి వార్డు వైజ్గా అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు, వార్డుకు నిలబడినటువంటి వివిధ పార్టీల అభ్యర్థులు, వారి గత చరిత్ర, ఆ ఏరియాలో కుల సమీకరణాలు, స్థానిక టికెట్ రాకుండా నిరాశ చెందినటువంటి నాయకుల అభ్యర్థికి సపోర్టు, అలాగే ఆ వార్డులో ఉన్నటువంటి యువకులు, మహిళలు, విద్యావేత్తలు, అదేవిధంగా అభ్యర్థి ఆర్థిక స్థితిగతులు, అభ్యర్థి ప్రచార శైలి, ఇతర పార్టీ నాయకులను కలుపుకుపోయే విధానం వంటి విషయాలను కూలశ కూలంకషంగా వివిధ రకాలైనటువంటి డాటాను సేకరించి ఒక డీకోడ్ చేసి డాటాని సర్వేని అనౌన్స్ చేయడం జరిగింది. అయితే ఆ సర్వే సారాంశం ఏంటంటే, సూర్యాపేట మున్సిపాలిటీలో ఉన్నటువంటి నలభై ఎనిమిది వార్డుల్లో కాంగ్రెస్ పార్టీ ముప్పై నుంచి ముప్పై నాలుగు సీట్లలో విజయకేతనం ఎగిరేసి ప్రత్యర్థి బీఆర్ఎస్ పార్టీకి అందనంత దూరంలో మెజార్టీ స్థానాలను గెలుచుకొని చైర్మన్ పీఠాన్ని సాధిస్తుంది. రెండింటి మధ్యలో సీట్ల వ్యత్యాసం చాలా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ అధికార కాంగ్రెస్ పార్టీ చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకోబోతుంది అని చెప్పిన ఏకైక channel Young India News channel. అయితే అది ఎంతవరకు నిజమైందంటే, సూర్యాపేట మున్సిపాలిటీలో ముప్పై నుంచి ముప్పై నాలుగు సీట్లలో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది అని చెప్పడం జరిగింది యంగ్ ఇండియా న్యూస్ ప్రీ సర్వేలో. దానికి అనుగుణంగానే సూర్యాపేట మున్సిపాలిటీలో ముప్పై ఒక్క సీట్లలో కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగిరేసింది. అయితే ఈ విషయంలో కా Young India News pre survey success అయింది. అట్లాగే బీఆర్ఎస్ పార్టీ పదమూడు నుంచి పదిహేను సీట్లలో విజయకేతనం ఎగిరేస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే బీఆర్ఎస్ పార్టీ డైరెక్ట్గా పదకొండు సీట్లలో, అదేవిధంగా తన అభ్యర్థులను విత్డ్రా చేసుకొని ఇండిపెండెంట్ అభ్యర్థులు బలంగా ఉన్న చోట్ల పదకొండో వార్డు, ఇరవై ఏడో వార్డులో ఇండిపెండెంట్ అభ్యర్థులకు మద్దతు ఇచ్చి ఆ అభ్యర్థుల విజయానికి కారణమైన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులుగా వాళ్ళిద్దరిని చెప్పవచ్చు. దీన్ని బట్టి పదకొండు ఇండైరెక్ట్, రెండు ఇండైరెక్ట్గా బలపరిచినటువంటి అభ్యర్థులను కలుపుకుంటే పదమూడు సీట్లలో బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. అయితే యంగ్ ఇండియా న్యూస్ ప్రీ సర్వేలో చెప్పినట్టుగానే పదమూడు నుంచి పదిహేను సీట్లలో గెలిచే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విషయంలో కూడా ప్రీ సర్వే మన ప్రీ సర్వే సక్సెస్ అయింది. అట్లాగే బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ గతంలో నాలుగు సీట్లు సాధించింది. ఇది ఈ ఈ ఎన్నికల్లో బీజేపీ పార్టీ కేవలం సున్నా నుంచి రెండు సీట్లలో గెలిచే అవకాశాలు ఉన్నాయి, నాలుగు సీట్లు రావని చెప్పేసి ప్రీ సర్వేలో చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే నాలుగు సిట్టింగ్ స్థానాలను కోల్పోయి అనూహ్యంగా పంతొమ్మిదవ వార్డులో పిడమర్తి కీర్తి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని, అదేవిధంగా కాంగ్రెస్ అభ్యర్థిని మట్టి కరిపించి విజయకేతనం ఎగిరేయడం జరిగింది. ఈ విషయంలో కూడా Young India News pre survey success అయింది. అట్లాగే తీన్మార్ మల్లన్న ఆధ్వర్యంలో స్థానిక నాయకుడు, తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వట్టే జానయ్య యాదవ్ ఆధ్వర్యంలో సూర్యాపేట మున్సిపాలిటీలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ తన అదృష్టాన్ని పరీక్షించుకుంది, పోటీ చేసింది. కానీ అదృష్టం గెలవలేకపోయింది, నిరాశపరిచింది. సున్నా నుంచి మన ప్రీ సర్వేలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ సున్నా నుంచి ఒక స్థానంలో గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే నేను వచ్చిన రిజల్ట్స్లో తెలంగాణ రాజ్యాధికార పార్టీ రెండు సీట్లలో ప్రభావం చూపెట్టింది, రెండో ప్లేస్ తోటి సరిపెట్టుకుంది, కానీ గెలవలేకపోయింది. ఈ విషయంలో కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీ విషయంలో కూడా young India news survey success అయింది. అలాగే ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా మహామహులను మట్టి కరిపించి గొప్ప విజయాలను, సంచలన విజయాలను నమోదు చేస్తారు. ఒకటి నుంచి మూడు స్థానాలు గెలిచే అవకాశాలు తప్పకుండా ఉన్నాయని చెప్పేసి ప్రీ సర్వేలో young India news చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే రిజల్ట్స్ రావడం జరిగింది. ఐదు ఇండిపెండెంట్ అభ్యర్థులు గెలవడం జరిగింది. ఐదిట్లలో ఇండైరెక్ట్గా బీఆర్ఎస్ అభ్యర్థులను విత్డ్రా చేయించి ఇండైరెక్ట్గా ఎన్ని బలమైన ఇండిపెండెంట్ అభ్యర్థులకు సపోర్ట్ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఇద్దరు వెళ్ళినట్లయితే మూడు ఇండిపెండెంట్ అభ్యర్థులు ఒకటి నుంచి మూడు గెలుస్తాయని చెప్పడం జరిగింది. మూడు ఇండిపెండెంట్ అభ్యర్థులు గెలవడం జరిగింది. ఈ విషయంలో కూడా Young India News channel survey success అయింది. అయితే ఇక్కడ మా స్పెషల్గా మెన్షన్ చేసిన ఒక వార్డులో ఇరవై నాలుగో వార్డులో గత మూడు టర్మ్స్లో ఓడిపోయినటువంటి మన్నె మల్లేష్ అరుణ తప్పకుండా స్పెషల్ మెన్షన్ చేయడం జరిగింది ప్రీ సర్వేలో. ఇరవై నాలుగో వార్డులో హండ్రెడ్ పర్సెంట్ ఇండిపెండెంట్ అభ్యర్థి మన్నె మల్లేష్ గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. నిన్న వచ్చిన రిజల్ట్స్లో కూడా మూడు వందల అరవై ఓట్ల మెజార్టీతో మన్నె మల్లేష్ అరుణ ఆ వార్డు నుంచి భారీ మెజార్టీని అందుకోవడం జరిగింది. అయితే young India news చేసిన సర్వే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో సక్సెస్ కావడంలో మా ఛానల్ ప్రేక్షకులు, అదేవిధంగా మా ఛానల్ సర్వేలో పాల్గొన్నటువంటి సూర్యాపేట మున్సిపాలిటీ ప్రజానీకానికి మా young India news ఛానల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా young India news ఛానల్ను నిరంతరం ఆదరిస్తారని, మా young India news మీ ఏరియాలో జరిగేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి వార్తను మేము ముందుంచడానికి ఎంతో ఎఫర్ట్స్ను పెట్టడం జరుగుతుంది. దయచేసి ప్రేక్షకులు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని ఆదరిస్తారని, అదేవిధంగా మీ కుటుంబ సభ్యులకి మీ గ్రూప్స్లలో షేర్ చేసి మా ఛానల్ గ్రోత్కు సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.